ఇప్పుడు మనం చూడబోయే గ్రామం పేరు చెరువుపాలెం. ఇది మారేడుమిల్లికి దగ్గరలో ఉంది. ఈ వీడియోలో కొన్ని విశేషాలు ఉన్నాయి, అవి చూడండి.
రెండో పాయింట్ ఇది దోకలపాడు, ఇది చెరువుపాలెం.
ఆ! డోకులపాడు. చెరువుపాలెం అవతల. ఇది పెద్దపాడు.
ఇటేపు చెరువుపాలెం.
ఇటేపు. ఓకే.
కంది పిక్కే పిక్కే
కంది కందిపిక్క.
అది మనము ఆటకూడదు. మన పప్పు పండుగ దేవుడి పండుగ చేసుకుంటాం కదా, అప్పుడు ఇది
ఆవిడ ఏం చెప్తున్నారంటే ముట్టుకోకూడదు, వీళ్ళు దేవుడి పండుగ చేసుకుంటారంట, అప్పుడే కోసుకుంటాం, అప్పటి వరకు ముట్టుకోకూడదు అని చెప్తున్నారు. అంతేనా అమ్మా?
అంతే.
ఆ? ఏమంట తీగ చేందా?
తీయ చేంద చేంద
తీయచేయండి మనం
ఆహా! అది తీగ తీగ కాస్తదేమో కదండీ అది?
అలాదో తీగ
తీగనే కత్తు
ఆహా! ఏదా తీగేది?
అది కదా ఇలా అది
ఓకే.
ఇదిగో ఇది ఇదిగో బొబ్బర్ల తెగేది కదా,
ఓకే. లోపడుందండి?
అది అలాగా దుంప తీగ రండి.
ఏదమ్మా అది? ఏం తీగ? తీగ చూపి నాకు.
ఇదో వారమ్మ వీరమ్మ
ఆహా! హ్మ్. ఓకేనమ్మా. ఆహా! ఇప్పుడు ఎండిపోయినట్టుంది కదమ్మా! ఇంక అయిపోయినట్టుంది.
ఆరిపోయేది, చచ్చిపోయేది ఇక పండు పోయి
ఆహా! ఇ ఇంకేం వేస్తారమ్మా మనకి ఇవి కాకుండా?
ఇంకా అంతవరకు అండి.
ఇంకా అంతే.
ఆహా!
ఏంటిది?
తెల్లి దుంప తీగ.
అక్క.
కూర్చోడానికండి. భలే చేశారు ఇవి స్టూల్స్ లాగా. ఈ చెట్టు కూడా కూర్చోడానికేనా? బాగుంది. ఇవి చూసారు కదా వెదురు బియ్యం. ఎప్పుడు వినడమే కానీ చూడలేదు. ఇంతకీ వెదురు బియ్యం ఎందుకు ఎలా వస్తాయంటే మొత్తం వెదురు చెట్టు ఎండిపోయి చచ్చిపోయే స్టేజ్లో వెదురు బియ్యం వస్తాయంట. ఇప్పుడు అదిగో వెనకాల ఉంది కదా చెట్టు, అది చచ్చిపోతుంది. చచ్చిపోయినప్పుడు ఈ వెదురు బియ్యం వస్తాయి. ఈ వెదురు బియ్యం పూర్వకాలం ఈ గిరిజనులు మన మామూలు బియ్యం లేని టైంలో ఈ వెదురు బియ్యమే తినేవారు. చాలా ప్రోటీన్ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకైతే ఇది ఎలా వండాలో కూడా తెలియదంట. ఇప్పుడు అడిగాను ఎలా వండుతారమ్మా అంటే మాకు తెలియదండి, మా పెద్ద మా తాత ముత్తాతలు తినేవారు, మేము తినలేదని చెప్తున్నారు. చాలా ప్రోటీన్ ఉంటుంది ఇందులోని. ఇదిగో ఈ గ్రీన్ కలర్ ఉంది కదా, ఇది ఇదే వడ్లు. మనకు వడ్లు ఎలాగ ఉన్నాయో అలా ఇది కూడా. ఇది ఎండిన తర్వాత వీటిల్లోంచి అయితే వెదురు బియ్యం వస్తుందంట. చూడండి.
ఉంటదండి.
ఏం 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 చెట్టమ్మా అది? ఏం చెట్టు అంటారు?
పీడ పీడెం చెట్టండి.
పిడియం చెట్టు. వెదురు పిడియమమ్మా అది?
ఆ!
వెదురు బియ్యం. ఈ బియ్యం తింటారంట కదా! ఈ బియ్యం?
ఆ! పెద్దోళ్ళు అప్పటోళ్ళు తినేవాళ్ళటండి.
ఇప్పుడోళ్ళు ఎవరు తినట్లేదు.
ఇప్పుడు ఎవరు తినట్లేదు.
అయి బాగా ఎండిపోయిన తర్వాత చిన్న చిన్న గింజలున్నాయి. నేను చూసాను ఒకసారి.
ఆ!
కానీ ఇది ఎలా వండుతారు ఏంటన్నది నాకు సరిగ్గా తెలీదు.
ఆహా!
మీరు వండుకుంటారా ఈ బియ్యం?
దాన్ ఆ! ఆ! మాకు కూడా తెలీదండి. నేను దంచను ఎప్పుడు.
ఆ! ఎవరమ్మా వీళ్ళిద్దరూను?
వీళ్ళిద్దరునా? ఇలా చూడండి, ట్విన్సా? నిజమే ఒకేలా ఉన్నారే.
ఆ! ఇది మూడో పాపండి.
ఏంటిది ఏం ఆట ఆడుతున్నారు?
హ్మ్. చెప్పండి.
ఇలా చూడు, మీరిద్దరు కావాలి కదా ట్విన్స్,
నాకిస్తారా ఇద్దరు? హ్మ్. ఆళ్ళిద్దరు. యాజ్ it is.
ఒకేలా ఉన్నారే.
ఆహా! అనుకోకుండా మనకే తెలీదు చూడు.
ఇది లాస్ట్ పాపండి.
ఎవరండి ఈ అమ్మాయండి లాస్టా?
ఇది ఆ! లాస్ట్ పాప.
ముగ్గురు మీ పిల్లలేనమ్మా?
ఆ!
అబ్బా,
హుహు.
ముగ్గురు వాళ్ళు కలవేలండి ఇద్దరు.
హుహు.
ఆహా,
ఏం పేర్లమ్మా?
మాధవశ్రీ, మహాలక్ష్మి.
అబ్బా,
మాధవశ్రీ, మహాలక్ష్మి.
మహాలక్ష్మి, వరలక్ష్మి.
అబ్బో! ఇద్దరు లక్ ఇద్దరు లక్ష్ములు.
పేర్లు చాలా బాగున్నాయి. మాట్లాడద్దు.
ఏం పెట్టావురా? ఏం పెట్టది? పిట్ట పేరేంటి?
పిట్ట పేర అది భూకరు గురువు.
ఆ! ఏది ఇలా చూపి ఒకసారి నాకు. ఆహా! బానే దొరికిందే. హుహు. బూకర్
డొంకలండి మాయా. డొంక అక్కడ కదులుకుంటుంది, పాము అనుకుంటుంది. ఆ పాము కాకి చూస్తున్నాను.
వెంకీ, ఆడి మాటలు తీ, ఆడి మాటలు తీ.
ఏమన్నా చెప్పురా దాని గురించి ఒక రెండు ముక్కలు ఈ పిట్ట గురించి.
భూకరు గురువాడు అండి.
ఆ! బూకర్ గుర్రుడు. ఓకే. ఏం చేస్ ఏం చేస్తదది?
అది డొంకలా దొరికింది.
ఏం తింటది? ఏం చేస్తుంటది ఎక్కువ శాతం?
ఎక్కువ శాతం పిట్ చేపలకు తింటుంది.
ఆ! చేపలకా? హుహు. చూడు చూడు అది ఎలా కరుస్తుందో చూడు. ఎంత గట్టిగా కరిచేస్తుందో. కాకిలాగా ఉంది కదా చూస్తే, కోకిల్లాగా, కాకిలాగా.
అవునండి.
మనం ఏ ఊరు వెళ్ళినా సరే మనకి కంపల్సరీగా కనిపించేది ఆవులు. ఆవులు ఎక్కువ ఉంటాయి, గేదెలు ఉండవు. అది కూడా రీజన్ ఏంటో నేను చెప్తాను. వీళ్ళు కొండపొడి ఎక్కువ చేసుకుంటారు కదా, కొండలు ఎక్కడానికి గేదెలు అయితే ఎక్కువ అంటే ఆవులు అయితే ఈజీగా ఎక్కుతాయి. వీళ్ళతో పాటు ప్రొద్దున్నే తీసుకెళ్ళిపోయి కొండపొడి మీద కొండల మీద వదిలేస్తారు, సాయంత్రం తీసుకొస్తారు. అందువల్ల వీళ్ళు ఆవులు పెంచుకుంటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.